సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గన్పూర్ గ్రామంలో అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్న రైతు రాజిరెడ్డి కుటుంబాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరామర్శించారు. రైతు కుటుంబానికి తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. రైతులు ఎవరూ అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకోవద్దని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విజ్ఞప్తి చేశారు. కుటుంబాలని చిన్నాభిన్నం చేయవద్దని సూచించారు. ఎవరికైనా రైతులకు ఆర్థికంగా ఇబ్బందులు, కష్ట నష్టాలు ఉంటే నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రుల దృష్టికి తీసుకురావాలన్నారు. అంతేకాని ఆత్మహత్య పరిష్కారం కాదని సూచించారు. రైతు రాజిరెడ్డి ఆత్మహత్య వార్తాపత్రికలో చూసి చలించిపోయానని తెలిపారు. ఆత్మహత్య చేసుకున్న రాజిరెడ్డి కుటుంబానికి తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేశానన్నారు. ప్రభుత్వం తరఫున రైతు బీమా ద్వారా ఆర్థిక సహాయం అందుతుందని తెలిపారు.
వస్తే ఇమీడియట్గా చెక్ ఏర్పాటు చేస్తాం. అదేం పెద్ద పని కాదు. తొందరపడి తొందరకి సరే, అప్పులు ఏమైనా ఉంటే నేను తీర్చుకుంటా, నా సొంతంగా తీర్చుకుంటా, ఏమో చేస్తాం. కానీ మనిషి లేకున్నా మనిషి ఆ కుటుంబానికి కొంచెం ధైర్యాన్ని ఇవ్వాలని. రైతు చిన్న సన్నకారు రైతు, 2 ఎకరాల ఆసామి, 2 ఎకరాలకే భూమి ఉండి మళ్ళా వ్యవసాయం మీద నీళ్ళు లేక దాని మీద పెట్టిన పెట్టుబడి రాక ఏదో సైడ్ వ్యాపారం చేసుకుందామని చెప్పి తెలిసిన వాళ్ళ దగ్గర అక్కడిక్కడ అప్పు చేసుకొని మద్రాసుకి వెళ్ళి కొన్ని సంతల్లో అది తీసుకొచ్చి పాలు అమ్ముకొని బతకాలనుకున్నాడు, అప్పులు తీర్చుకోవాలనుకున్నాడు. అవి కూడా దాంట్లో కూడా చాలా మంది చనిపోయినాయి కదా. దాంట్లో కొన్ని కూడా చనిపోతేసరికి ధైర్యం కోల్పోయి ఇచ్చిన అప్పులు ఎట్లా తీర్పాలని చెప్పి ఆ బాధతో చనిపోయినట్టు ఉదయం కొన్ని పత్రికల్లో చూసిన నేను. చూస్తే ఒక రైతు, అన్నం పెట్టే రైతు ఈరోజు వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయంలో ఇబ్బందులుండి ఈ వ్యాపారం చేసుకుంటూ చనిపోవడం చూసి నాకు కొంచెం బాధ అనిపించి ఇవాళ ఉదయంకి వెళ్ళి ఉదయం 7 గంటలకు వెళ్ళి రంగారెడ్డి జిల్లాలో 15-20 ప్రోగ్రాం అటెండ్ చేసిన. అయినా సరే ఈరోజు రాత్రి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ భార్యకు, కొడుకు ధైర్యం చెప్పాలి. ఇదే గ్రామానికి చెందిన ఒక యువకుడు, 40 సంవత్సరాలు కూడా లేవు, రాములు కూడా హార్ట్ అటాక్, నిజంగా కూడా ఈ మధ్య హార్ట్ అటాక్ కూడా పెరిగిపోయినాయి. ఆ రాములు ఈ ఊరికే నిన్ననే చనిపోయాడు. ఆయన కూడా
నిన్ననే నిన్న.
నిన్న ఉదయమే రాములు కూడా 40 ఏళ్ళు ఉండకముందే హార్ట్ అటాక్ చనిపోవడం కూడా బాధాకరం. వారి ఆత్మకు శాంతి కలవాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబాన్ని కూడా పరామర్శించి వెళ్తాను. తప్పకుండా నేను ఒకటే చెప్పుకుంటున్నా రైతులందరికీ, మీరు ఈరోజు మేము ఇందిరమ్మ ఇల్లు కట్టినా ఏది కట్టినా ఇప్పుడు ఆ పథకాల జోలికి పోదలుచుకోలే. పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని మేము ఒక ఆలోచనతో ముందుకు పోతున్నాం. పెద్ద పెద్ద పథకాలు ముందు చేద్దాం. ఎవరన్నా బాధలు ఉన్నప్పుడు ఇలాంటి ఆదుకోవాలనే ఆలోచనతో ఉన్న ముఖ్యమంత్రి గారు మీరు 1600 కోట్ల ఎల్ఓసి ఇచ్చినాం. ఇవాళ ఫీజు మనం రాజీవ్ ఆరోగ్యశ్రీని 5 లక్షలకి వెళ్ళి 10 లక్షలు పెంచినాం.
ఎల్ఓసి అంటే 3 లక్షలు ఇవ్వాలి, పొద్దున్న ఇస్తే గంట సేపట్లో నీకు ఆర్డర్ ఇస్తాను ఆఫీసులో. నేను ఒక్కనే 20 కోట్లు ఇప్పించిన తెలంగాణలో. ఎందుకంటే ప్రాథమిక విద్య, ప్రాథమిక ఆరోగ్యం ఏ ప్రభుత్వాన్నైనా మొదటి బాధ్యత, ఆ తర్వాతనే ప్రాజెక్టులైనా రోడ్లైనా బ్రిడ్జిలైనా. ఆ కృషి చేస్తున్న ప్రభుత్వంలో ఇలాంటి సంఘటన జరగడం బాధపడుతూ ముఖ్యమంత్రి గారు కూడా విషయం తెలియజేయడం జరిగింది. తప్పకుండా కుటుంబాన్ని ఆదుకుందామని వారు కూడా హామీ ఇచ్చారు.